అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేపటికే Guntur సిటీ మార్కెట్లో ఉండిద్దండి. వాసవి కాంప్లెక్స్ పక్క గేట్లో, ఫస్ట్ గేట్లోనే ఉండిద్ది.
ఓకే, టెంపుల్ పక్కనే ఉంటుంది.
షాప్ నెంబర్ టెంపుల్ పక్కనే ఫస్ట్ గేట్లోనే ఉండిద్ది. మా షాప్ పేరు వచ్చేపటికే సునీత ఫ్యాషన్, 204 షాప్ పేరు.
షాప్ నెంబర్ వచ్చేసరికి 204.
204 సునీత ఫ్యాషన్ అని ఉండిద్దండి.
ఓకే ఓకే. సో ఏంటి వాళ్ళ స్పెషల్ ఐటమ్ మనకు వచ్చేది?
ఇవాళ స్పెషల్ ఏంటంటే జార్జెట్ బాక్స్ ఐటమ్ అండి.
Georgette box item.
Box item. ఇగో ఇవన్నీ బాక్స్ లేదంటే క్లారిటీ కోసం బాక్సులు ఓపెన్ చేసి శారీస్ అంటే పక్కన పెట్టాను.
Okay ఓకే. సో మనకు వచ్చేసరికి ఇది బాక్స్ ఐటమ్ అనమాట.
అయ్యగా అవన్నీ box item,
so box వస్తుంది, మళ్ళీ ఫోటో క్యాటలాగ్ మొత్తం వస్తుంది.
photo catalogue box.
Okay. So మనకి ఈ రేట్ కూడా ఏంటి, డిజైన్స్ కూడా ఏంటి అనేది మనం చూద్దాము. సో ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఇంకొకసారి ఏంటంటే చాలామంది కూడా ఇలా లూజ్ చూపిస్తున్నారు కదా, కవర్ ఐటమ్ అనుకుంటారండి. అందుకని బాక్సులు కూడా చూపిస్తున్నాను.
లేదు, బాక్స్ ఐటమ్ నేనంటే క్లారిటీ శారీ ఏంటంటే బాక్స్లో పెట్టి ఇలా కవర్లో పెడితే ఏంటంటే మీకు సరిగ్గా కలర్ కనిపించదు. ఇట్లా ఓపెన్గా చూపెట్టాలంటే కలర్ అనేది క్లారిటీ కనపడిద్ది అని చెప్పేసి నేను బాక్స్ కవర్ పక్కన పెట్టాను.
ఓకే.
అది
సో మనకు వచ్చేసరికి ఇది బాక్స్ ఐటము. సో ప్రైస్ ఎంత ఏంది అన్నీ కూడా చూసుకుందాము. సో ఎవరు మిస్ అవ్వద్దండి, కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. మనకు వచ్చేసరికి number of designs, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ దాకా ఏంది అన్నది కూడా చూద్దాం అన్నమాట. ఒక శారీ అయితే మనం చూద్దాము. సో ఎలా వస్తుంది ఏంటి అన్నది. మనకు వచ్చేసరికి కటింగ్ 6.30 వస్తుంది కానీ పక్క.
సార్, 6.30 వచ్చింది.
ఓకే. సో మనకి చిరా జాకెట్ అనమాట. పల్లో చూసుకుంటే పల్లో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మనకి జాకెట్. అండ్ మనకి చూసుకుంటే ప్యూర్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ సార్, అది వచ్చేపటి పూరు జార్జెట్ క్లాత్ మాత్రం.
సో క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. ఎందుకంటే బాక్స్ ఐటమ్ అనమాట. మనకి ఏంటంటే కంపెనీ కూడా నెంబర్ ఆఫ్ కంపెనీ ఐటము. 6.30 cutting పక్కా వస్తుంది. మీరు ఒక శారీ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది పల్లో పాటు.
పళ్ళు, అది పళ్ళు
ఓకే. సో చాలా బాగుందన్నమాట కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసేద్దాము ఎన్ని డిజైన్స్ ఏంటి అనేది. రేటు కూడా సరే మీకు స్టన్నింగ్ రేట్ అనమాట. ప్రైస్ కూడా అది కూడా చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో మన కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే మనకు వచ్చేసరికి ఈరోజు జార్జెట్ అనమాట. ఇది జార్జెట్ అంటే జార్జెట్ అని కూడా అనకూడదండి, లేజర్ అనమాట. జార్జెట్లోనే హెవీ వస్తుంది.
జార్జెట్లో పూర్ జార్జెట్ లేదు, క్లాత్ మాత్రం స్మూత్గా కాటన్ ఉన్నట్టే ఉండిద్ది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఓకే. సో వీటిలో మనం డిజైన్స్ అయితే చూసేద్దాం ఈరోజు. ఎన్ని డిజైన్స్ ఉంటాయండి సుమారు మ్యాక్సిమం?
సుమారు 5-6 డిజైన్స్ ఉంటుంది సార్.
ఓకే.
నేను క్లారిటీగా లెక్కేలేదు కానీ సెట్ వైజ్ లేదు, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది ఇందులో.
సో సెట్ వైజ్ వస్తుంది, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది.
సింగిల్ ఆషాఢ డిస్కౌంట్ సేల్ వేస్తాము, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది.
Okay. So courier charges separate.
Courier charge separate. ఇదిగోండి, మనకైతే ఇవన్నీ చాలా వరకు ఆఫ్లైన్లో అయిపోయినాయి కాబట్టి మనం కూడా ఛానల్ అన్నీ ఇస్తున్నాం కాబట్టి ఒకసారి ఏంటంటే ఇవి కూడా ఇద్దామని చెప్పేసి పెట్టేస్తాం వీడియో.
Okay. So ఓకే. సో మనకి విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ చూసుకుంటే మనకి ఈ విధంగా బ్రాండెడ్ ఐటమ్ అండి. ప్రతిదీ కూడా మనకు వచ్చేసరికి మీకు చూసుకుంటే ఫోటో బాక్స్ అన్నీ వస్తాయి అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ కూడా. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 204.
204 సునీత ఫ్యాషన్.
ఓకే. సో మనకు వచ్చేసరికి మీకు ఒకవేళ అర్థం కాకపోతే పైన స్క్రోలింగ్ అవుతున్న వీడియోలో పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్, మీకు ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే కలెక్షన్ అనమాట. మనకి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా లూజ్ చూపిస్తున్నాము, మీకు వచ్చేసరికి బాక్స్లో కవర్ పెట్టి ఇదిగోండి.
ఇవ్వండి అవన్నీ బాక్స్, అది కాదు అదంతా బాక్స్. ఏంటంటే బాక్స్లో ఉంటే ఇప్పుడు వీడియో ఉంది, నా కాడ వర్క్లు సెలవు పెట్టారు, రావట్లేదు.
ఓకే.
నేను ఒక్కదానే కాబట్టి వాళ్ళు వీడియో కాల్ చేసి అన్ని బాక్స్లు చూపినాను. ఇలా అనుకో వాళ్ళకి నచ్చిందంటే టిక్ పెట్టి నాకు పెట్టారనుకో ఈజీగా తీసుకోగలను నేను.
ఓకే.
అందువల్ల స్టాక్ సెలవులో ఉన్నారు కాబట్టి బాక్స్లు ఓపెన్ చేసి చూపెడుతున్నాను నేను అది.
ఓకే.
ఇట్లా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
సో మనకి చూసుకుంటే ప్రతిది కూడా ప్రైస్ ఎంత పడుతుందండి? ప్రైస్ ఎంత పడుతుంది?
299 sir,
299. Okay. So laser quality అంటే జార్జెట్లోనే హెవీ అండి, లేజర్ టైప్లో వస్తుంది మీకు. లేజర్ క్వాలిటీ వచ్చేసరికి మీకు కేవలం 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. మనకు దగ్గర క్వాంటిటీ కూడా చూసుకుంటే 2 నుంచి 3 బేల దాకా అవైలబుల్గా ఉంది. సో మనకి బేల్కి ఎన్ని వస్తాయండి సుమారు?
100 వస్తుంది.
100 వస్తాయి. సో మనకి 300 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. All over India courier facility అవైలబుల్గా ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అసలు మీకు తీసి పడేయాల్సింది ఏం లేదండి. రఫ్ అండ్ టఫ్, మీరు బండకేసి బాదుకున్నా సరే ఇప్పుడు వచ్చేది.
వాషబుల్, ఫుల్ వాషబుల్. ఇందులో ముడత పడతాం కానీ కలర్ చేంజ్ అవటం కానీ ఏమి ఉండదు. వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు, మనం ఉతుక్కోవచ్చు. ఎలా చేసుకున్నా మాత్రం వాడి వాడి బోరు కొట్టాల్సిన క్లాత్ మాత్రం మనకి.
ఓకే. సో కేవలం 299 రూపీస్ మాత్రమే.
అది
సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, guntur చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేశారనుకోండి మీకు number of designs, number of models అయితే వస్తాయి. ఒకవేళ షాపుకి కాకుండా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారనుకోండి, ఏపీ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎటువైపు కానివ్వండి, మీకు మోడల్స్ అన్నీ కూడా దొరుకుతాయి అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Number of models, number of collections అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 299 రూపీస్కి మాత్రమే. ఇలా 299.
ప్రతి దానికి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, ప్రతిది కూడా.
ఓకే. సో మనకి డిజైన్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ డిజైన్స్.
డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి.
ఓకే. సో డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, నో ప్రాబ్లం. వీడియో కాల్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. మీరు ఆర్టీసీ, మీరు మినిమం ఒక 20 శారీస్, 30 శారీస్ తీసుకుంటే ఆర్టీసీకి బుక్ చేసుకున్నారు అనుకోండి, వన్ డేలో వచ్చేస్తుంది అనమాట మీకు స్టాక్ అనేది. ఆషాఢం ఆఫర్ చాలా చాలా బెటర్ ఆఫర్ కింద మనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన రీసెంట్ వీడియోస్లో 4 వీడియోస్, 5 వీడియోస్ ఇచ్చారు. ఆ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా మనకి ఇవ్వడం అయితే, అంటే స్టాక్ కానివ్వండి ఏదైనా కానీ రీజనబుల్ రేట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. క్యాటలాగ్ శారీస్ కూడా మనకి పట్టు స్టైల్లోనే, ఫ్యాన్సీ స్టైల్లోనే 350 రూపాయలకి ఇచ్చేసారు కాబట్టి సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా కలెక్షన్ చాలా ఉంది, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే 300 చీరలు ఉన్నాయి కదా అనుకుంటే ఈజీగా అయిపోతాయండి. బయట మార్కెట్లో 350, 400 ఈజీగా అమ్ముతారు ఇది. ఎందుకంటే ప్యూర్ లేజర్, మీకు ఉజ్వల్ క్వాలిటీ ఐడియా ఉంది కదా, ఉజ్వల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు అనమాట. సో ఉజ్వల్ క్వాలిటీ వచ్చే అంత క్వాలిటీ మీకు 300 రూపాయలకి ఈరోజు 299 రూపీస్కి అవైలబుల్గా ఉంది. సో కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఆల్రెడీ మనం 4 వీడియోలు ఇచ్చాం. ప్రతి ఒక్క వీడియో కూడా రెస్పాన్సిబుల్ బాగుంది.
ఓకే.
తీసుకున్న వాళ్ళు కూడా మరీ మరీ కాల్ చేసి ఐటమ్ బాగుంది అక్క, శారీస్ బాగుంది, తక్కువ రేటులో ఇస్తారు, బాగుందని చెప్పారు. అందుకని డిస్కౌంట్ చేయలేదు, ఆశాలు ఆఫర్లు ఇస్తున్నాం. ఇది కూడా 299 మాత్రమే.
ఓకే. సో 299 రూపీస్కే ఈరోజు అవైలబుల్గా ఉందన్నమాట. మంచి కలెక్షన్. మనకు వచ్చేసరికి డిజైన్స్ కూడా చూసుకుంటే ఇవి నార్మల్ డిజైన్స్ కన్నా
నెంబర్ 1 డిజైన్స్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
డిజైన్.
సో సింగిల్ కూడా నాకు తెలిసి అదే ప్రైస్ అండి సింగిల్ కూడా.
సింగిల్ కూడా సార్.
ఓకే. సో ఈసారి ఏంటంటే ఆఫర్
కానీ 10 శారీస్ తీసుకుంటే మాత్రం వాళ్ళకి వేరియేషన్ ఉండిద్ది, ఎక్కువే ఉండదు, ఎక్కువే ఉండదు.
వేరియేషన్ ఉంటుంది.
అదని మనం ఇచ్చేదే ఆల్రెడీ బల్కులే దీన్ని.
Okay.
ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఇప్పుడు ఇంట్లో వాడుకోవాలంటే 2-3 కావాలంటే 10 తీసుకొని ఏం చేసుకుంటారు? అందువల్ల వాళ్ళ కోసం కూడా కవర్ చేయడానికి సింగిల్ శారీ కూడా కొరియర్ పెట్టా.
Okay.
ఒక 10-20 కావాలంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండిద్ది, కానీ ఎక్కువ ఉండదు. అది మాత్రం మనం ఇస్తుంది మనకు పడిన రేట్ ఇది.
Okay.
దీంట్లో రూపాయి కూడా లాభం లేకుండా ఇచ్చే రేట్ ఇది.
So
మనం ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం.
ఓకే. సో ఒక 10 శారీస్ కొన్న వాళ్ళకి సపరేట్ వేరియేషన్ ఉండేది, అది కూడా ఎక్కువ ఉండదు, మ్యాక్సిమం ఒక 5 to 10 rupees అలా.
సపరేట్, ఎక్కువే ఉండదు, అంతే ఎక్కువ ఉండదు. ఎందుకంటే మనకి ఇది ఆల్రెడీ మనకు పడిన రేటుకి ఇస్తాం మనం.
సో ఏంటంటే మెయిన్ కస్టమర్కి సపోర్టు.
ఆషాఢం ఆఫర్ల కోసం ఇస్తాం మనం కూడా. ఏంటంటే ఫ్యాన్సీ కాదు, డైలీ వారికి కూడా అడుగుతున్నారు ఇప్పుడు. పెట్టుబడులకైనా ఆషాఢ మాసంలో పెట్టుబడులకు పెడతారు, అమ్మవార్లకు పెట్టుకోవచ్చు, మనం ఇంట్లో వాడుకుంటానికి 4-5 చీరలు వాడతారు. అందువల్ల సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది.
ఓకే. సో మెయిన్ ఏంటంటే కస్టమర్ని అర్థం చేసుకొని కస్టమర్కి సపోర్ట్ కోసం ప్రతి ఒక్కటి కూడా సింగిల్ కూడా అవైలబుల్గా ఇస్తున్నారండి.
అది అది సపోర్ట్ కోసం
సో మీకు 10 శారీస్ కొంటే ఎక్కువ వేరియేషన్ ఉండదు, కొద్దిగా తక్కువ.
ఎక్కువైతే ఉండదండి. తర్వాత మీరు అన్నారన్నది ఎక్కువ ఉండదు రేట్ అనేది,
ఓకే. సో అంటే మళ్ళీ 20 శారీస్ కొంటే ఎక్కువ వేరియేషన్ ఉంటుంది అనుకోవద్దండి, 10 కొన్నా 20 కొన్నా.
తక్కువ ఒక 10 రూపీస్ మాత్రమే వేరియేషన్ ఉండేది, ఎక్కువ ఉండదండి.
ఓకే.
ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం 299 అనేది మనకు పడిన రేట్, అది రూపాయి లాభం లేకుండా ఇచ్చే రేట్ ఇది. మనం మార్కెట్ మొత్తం తీసుకుంటే రాజు అసలు తక్కువ పడిన రేట్ మనం ఇచ్చేది కూడా.
సో మ్యాక్సిమం తక్కువ వేరియేషను. ఓకే.
మార్కెట్ మొత్తం చూసుకుంటే మీకు 350 పైనే అమ్ముతున్నారు. ఇదంతా బాక్స్ ఐటమ్ అండి. ఎందుకు ఇలా బాక్స్ ఇస్తా అంటే షాపు లేరు నా దగ్గర, సెలవులో ఉన్నారు కాబట్టి. తర్వాత నేను రిస్క్ పడకుండా తొందర తొందరగా మీకు చూపించడానికి ఇలా తీసాను.
ఓకే. సో మనకు
షాప్ ఉంటే ఏంటంటే వాళ్ళే చూసుకుంటారు, షాప్ సెలవులో ఉంటారు కాబట్టి నేను ఇలా మొత్తం తీసేసి బయట చూపెడతాను మీకు క్లారిటీ కోసం.
ఓకే. సో మనకి
బాక్స్లో కూడా ఏంటంటే మనం వాళ్ళ కలర్ చూపెడతారు, మనం కలర్ పంపిస్తాం, అట్లా బాగోదు కాబట్టి ఇట్లా ఇంకో కలర్ కూడా బాగా బాగా కనపడుద్ది వాళ్ళకి.
ఓకే. సో మనకి ఏంటంటే మెయిన్ డిజైన్స్ అర్థం కావాలి.
అది
అండ్ మీకు ఫోటో ఉంది, కవర్ ఉంది, బాక్స్ వస్తుంది. అలాంటి డిజైన్ మనకు వచ్చేసరికి కేవలం 299 లేజర్ క్వాలిటీ అండి. జార్జెట్లో కూడా హెవీ లేజర్ అనమాట. సో చాలామంది జార్జెటే అనుకుంటారు, జార్జెట్ కన్నా కూడా లేజర్ చాలా చాలా బాగుంటుంది.
జార్జెట్ లెవెల్ మీకు ఎక్కడ ఈ క్వాలిటీ దొరకదు, ఈ రేట్ ఎక్కడ దొరకదు, ఈ క్వాలిటీ ఎక్కడ దొరకదు.
ఓకే. సో మనకి ఏంటంటే అల్టిమేట్ కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్లో డిజైన్స్ అన్నీ కూడా చూసారు కదా. మీకు నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి పంపండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఎవరు కలెక్షన్ అనేది మర్చిపోవద్దు. మళ్ళీ ఒక్కసారి మన అడ్రస్ అండి.
మన అడ్రస్ వచ్చేప్పటికే guntur సిటీ మార్కెట్లో ఉండిద్ది అండి షాపు. షాప్ నెంబర్ వచ్చేప్పటికి 204 సునీతా ఫ్యాషన్ అని ఉండిద్ది.
2.
వాసవి కాంప్లెక్స్ ఫస్ట్ గేట్లోనే ఉండిద్ది మన షాపు.
ఓకే, గుడి పక్కనే గేట్ ఉండేది.
గుడి పక్కన ఫస్ట్ గేట్లోకి వస్తే మన షాపు ఉండిద్ది.
ఓకే. సో మన దగ్గర ఈరోజు వాష్ఫుల్ పెట్టాం కదా.
మీకు కనుక అర్థం కాకపోతే ఫోన్ చేయండి, నేనైనా కొంచెం బయటకు వస్తాను.
ఓకే. సో వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మీకు అడ్రస్ చెప్పడం కానీ బయటికి రావడం కానీ జరుగుతుంది అనమాట. సో కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.